నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారిని అడిగి మే నెలలో 12 రాశుల వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మే నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుందంటారు?
నిజంగా నాన్న, కర్కాటక రాశి వారికి మే నెల చాలా విశేషమైనటువంటి యోగంగా చెప్పబడుతుంది. అనుకున్న పనులు, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పనులు కూడా ఇప్పుడు మబ్బు వీడిపోతే ఎట్లా ఉంటుంది? మొత్తం ఆకాశం మొత్తం మేఘాలతో ఆవృతమైపోయి ఉండి ఒక్కసారిగా మబ్బులు వీడిపోతే ఎలా ఉంటుంది? సూర్యుడు ఎలా వస్తాడు? అలాంటి జీవితాన్ని ఈ యొక్క మే నెలలో కర్కాటక రాశి వారు అనుభవించబోతున్నారు. అంటే అంతకుముందు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందేటువంటి పరిస్థితులు సానుకూలంగా ఉండబోతున్నాయి. కార్యం దిగ్విజయంగా పూర్తవబోతుంది. ఉన్నత అధికారుల మన్ననలు పొందుతూ, రేపు మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు బాస్ ఉద్యోగం చేసేటువంటి స్థానంలో, వాళ్ళ మన్ననలు పొందుతూ ఇంకాస్త ముందుకు వెళ్తూ అనుకున్న ఆ ఖర్చులకి ఆదాయం తగినట్లుగా వస్తూ ఉంటుంది. అలాగే వివాహాది శుభకార్యాలు ఇంట్లో చేసుకోవడానికి సంపూర్ణమైనటువంటి యోగకాలంగా చెప్పబడుతూ ఉంది. వివాహం కావట్లేదు, కావట్లేదు, మా పిల్లలు కావట్లేదు అని బాధపడేటువంటి వాళ్ళందరికీ కూడాను కర్కాటక రాశి వారికి చాలా శుభతరుణంగా చెప్పబోతోంది ఈ మే నెల అంతా కూడాను కర్కాటక రాశి వారికి. అలాగే అనారోగ్య బాధతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా మారబోతున్నారు. ఇంట్లో వివాహాది శుభకార్యాలు కావాల్సినటువంటి ధనం చేతికి అందడం, ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి ఆరోగ్యవంతంగా తయారవ్వటం, నిజంగా కుటుంబ సమస్యలు ఇంతకాలం ఏదైతే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి సమస్యలు కానీ, ఈ తల్లిదండ్రుల అనాథముల మధ్యలో ఉండేటువంటి, సహోదరుల మధ్యలో ఉండేటువంటి సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడాను తొలగిపోయి కుటుంబం అంతా కూడాను ఆనందకరమైనటువంటి వాతావరణంలో ఈ మే నెల మాసమంతా కూడాను గడుపుకునేటువంటి శుభతరుణంగా ఈ యొక్క మాసాన్ని చెప్పుకోవచ్చు. అలాగే
ఈ రాశి వారికి గృహయోగం ఉన్నదంటారా గురుగారు?
తప్పనిసరిగా నాన్న, గృహయోగం చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారు ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళు. తప్పనిసరిగా మే నెల చివరిలో కానీ తదుపరి నెలలో కానీ తప్పనిసరిగా వీరికి ఉండేటువంటి గ్రహస్థితి అనుకూలత ఏదైతే ఉందో గృహయోగాన్ని తప్పనిసరి కలుగజేస్తుంది. అది కూడాను వీరికి అంటే ఇప్పుడు ఒకటి చెప్తాను నాన్న, పెద్ద బిల్డింగ్ కనబడుతుంది, మనం కొనాలి అనుకుంటాం, కానీ అది మన బడ్జెట్లో ఉండదు. అలాంటిది ఏదో బహుళంతస్తులు వీళ్ళకున్న చిన్న బడ్జెట్లో వస్తాయని చెప్పను, కానీ వీళ్ళకున్న బడ్జెట్లో వీళ్ళు అనుకున్న దానికంటే ఉన్నతమైనటువంటి గృహయోగాలు, భూయోగాలు, అలాగే పొలాలు కొనటం, ఇట్లాంటివన్నీ కూడాను విశేషంగా డబ్బులు అధికంగా రావటం.
రాజకీయ నాయకులకు అలాగే సినీ ఇండస్ట్రీకి వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు?
రాజకీయ నాయకులకు కూడా నాన్న నిజంగా చెప్పాలి అంటే చిన్న చిన్న పదవులతో సరిపెట్టుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఉన్నతమైనటువంటి పదవీ యోగంగా చెప్పుకోవచ్చు. వాళ్ళు ప్రయత్నిస్తే చాలు. నిజంగా ఓ మాట చెప్పాలంటే వీళ్ళకంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అధికారులు, వాళ్ళు వీళ్ళ శ్రమను గుర్తించి తగిన ఉన్నత స్థానాన్ని ఇవ్వటం, నలుగురిలో ఇంకాస్త మంచి పేరు రావటం, జనాల దగ్గర నుంచి కూడాను మంచి ప్రేమాభిమానాలు చూరగొనడం, ఇట్లాంటివి ఈ మాసంలో తప్పనిసరిగా రాజకీయ నాయకులు కలిగేటువంటి అవకాశం. దీన్ని సద్వినియోగపరుచుకుంటే రాబోయేటువంటి రోజుల్లో ఇప్పటి వరకు చిన్న చిన్న గల్లీలో ఉండేటువంటి లీడర్స్ కూడా మంచి స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు తప్పనిసరిగా కనపడుతున్నాయి. అలాగే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు కూడా నాన్న మంచి అవకాశాలు రాబోతున్నాయి. వీళ్ళకి ముఖ్యంగా పొడుగ్గా తెల్లగా కోలమోహంతో ఉండేటువంటి వ్యక్తుల సహాయ సహకారాలు ఎక్కువగా అందుతూ వీళ్ళకి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి పాత్రలో అవకాశాలు దొరకడం, దాంట్లో వీళ్ళు ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం, మంచి గుర్తింపు రావటం, అలాగే ఆర్థికంగా కూడా అంతకుముందు బాధల్లో ఉండి అప్పుల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా మంచి ఆర్థికంగా పుంజుకుంటూ రుణ విముక్తులవుతూ ప్రశాంతంగా ఉండేటువంటి సమయం సినిమా ఇండస్ట్రీ, మీడియా, కళారంగాల వారికి ఎవరైతే ఉన్నారో కళలు వీళ్ళందరికీ కూడా చాలా విశేష యోగంగా చెప్పుకోవచ్చు.
ఓకే, అలాగే విదేశాలకు వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు?
విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా చాలా విశేషంగా ఉంటుంది నాన్న. ఇప్పటి నుంచి ప్రయత్నం మొదలుపెట్టండి. రాబోయే రోజులంతా బంగారు భవిష్యత్తు రాబోతుంది. తప్పనిసరిగా మంచి ప్రయత్నాలు అంటే వీళ్ళు సఫలీకృతం అవుతూ ఉంటారు. అసలు వీసా రాదు, ఇహ మొండి, మనం వెళ్ళలేం, మనం విదేశానికి మనకి అవకాశం దొరకదు అనుకునేటువంటి వాళ్ళు ఇక్కడ విద్యార్థుల, ఉద్యోగస్తుల, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే చదువుకునేటువంటి చదువుకి విదేశాలు వెళ్ళే వాళ్ళకి సంబంధం లేదు నాన్న.
అవును.
60-70 ఏళ్ల వాళ్ళు విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. కోడలో కొడుకో కూతురో అక్కడ డెలివరీ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా వీసాలు రిజెక్ట్ అయ్యేటువంటి పరిస్థితులు చాలామందికి ఉన్నాయి. విజిటింగ్ వీసాలు అనుకుందాం ఇట్లాంటివి. అలానే అక్కడ ఉండేటువంటి వాళ్ళకి హెచ్ఆర్ అనేటువంటిది ఉంటుంది కదా, అది లేకపోవటం, అట్లాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రయత్నిస్తే అవకాశం కొంతవరకు సానుకూలంగా మారేటువంటి పరిస్థితులు మాత్రం తప్పనిసరిగా కనపడుతూ ఉన్నాయి. అక్కడ ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకు కూడాను ఇంకాస్త ఉన్నతమైనటువంటి ఉద్యోగం అక్కడ దేశంలో కూడా, అది అమెరికా కావచ్చు, కెనడా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లండన్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వాళ్ళకి ఇంకాస్త మంచి గుర్తింపు తెచ్చిపెట్టేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే ప్రభుత్వ, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు వీళ్ళకు కూడా నాన్న నిజంగా చెప్తున్నాను, ప్రమోషన్ కోసం చిన్న ప్రయత్నం చేయండి. చిన్న ప్రయత్నం చేస్తే మంచి సఫలీకృతులు అవుతారు నాన్న. చాలా తొందరగా పనులు అవుతాయి. అనుకున్న చోటకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్, ఉన్న మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు, నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నించినా కూడా మంచి అవకాశాలు దొరికేటువంటి పరిస్థితి.
కాబట్టి ఈ పరిస్థితిని వీళ్ళు సద్వినియోగపరుచుకుంటే ఇంకాస్త ముందుకు వెళ్ళడానికి అవకాశంగా ఉంది.
అలాగే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురు?
వ్యవసాయ రంగం వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది నాన్న. ఈ మే నెలలో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే అంతకుముందు నిల్వ పెట్టుకున్నటువంటి ధాన్యం ఉందో దానికి మంచి రేట్లు వస్తాయి, దానికి మంచి డిమాండ్ పెరుగుతుంది, దాని ద్వారా ఆర్థికంగా లాభపడతారు. రైతులు బాగుంటే మనం బాగుంటాం కదా, రైతులు ఆనందంగా ఉండాలి ఎప్పుడు కూడాను.
అవును.
అలాంటి వాళ్ళకి మంచి గిట్టుబాటు ధరలు వస్తాయి తప్పనిసరిగా. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కూరగాయల రేట్లు కూడా పెరగబోతున్నాయి ఈ మే నెలలో. కూరగాయలు పండించేటువంటి వాళ్ళకు కూడా మంచి రేట్లు రాబోతున్నాయి. కాకపోతే ఫలాలు పండించేటువంటి వాళ్ళు ఉంటారు కదా, మామిడి పండు, బత్తాయి పండు, ఇట్లా పండ్లు ఉంటాయి కదా, వాళ్ళకి మాత్రం కొంతవరకు నష్టం చేకూరేటువంటి అవకాశం కనపడుతుంది.
అవును.
ముఖ్యంగా మనం చూస్తూనే ఉన్నాం, వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడితే పండ్లు రాలిపోతాయి గాలులకి, వాటి వల్ల ఎక్కువగా దెబ్బతినేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. మే నెలలో వాళ్ళకి ప్రతికూలం కూడా అనుకూలంగా మారి, శత్రువులు కూడా మిత్రులుగా మారి, వీరికి సహాయ సహకారాలు అందిస్తూ వీరు భవిష్యత్తుని బంగారు బాట వేయడానికి తోడ్పడేటువంటి వ్యక్తులుగా మారబోతున్నారు. తగిన జాగ్రత్తలు మనం కొంచెం మంచిగా ఉండి ప్రవర్తిస్తే ఇంకాస్త మంచిగా ఉంటుంది ఈ యొక్క మే నెల అంతా కూడా. అలాగే ముఖ్యంగా అనుకున్నటువంటి డబ్బులు రావాల్సినటువంటి సమయానికి చక్కగా చేతికి అందటం, ఖర్చులు వెళ్ళిపోవటం. అలాగే ఈ మే నెలలో కనుక వీళ్ళు దాచిపెట్టుకునేటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో ఈ సంవత్సరం మొత్తానికి సరిపోయేంత ధనాన్ని సంపాదించేటువంటి యోగంగా కూడా తప్పనిసరిగా చెప్పుకోవచ్చు.
ఓకే, ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు గురుగారు?
నిజంగా చెప్పాలంటే నాన్న, సింపుల్ రెమెడీ, మన ఇంట్లో తయారు చేసుకునేటువంటి సాంబారు అన్నం కందిపప్పుతో తయారు చేస్తాం కదా.
అవును.
కందిపప్పుతో తయారు చేసినటువంటి సాంబారు అన్నం కావచ్చు, చక్కగా ముద్దపప్పుతో తయారు చేసి కొద్దిగా నెయ్యి వేసి, ఇవన్నీ కూడాను ఒక 7 ప్యాకెట్లు పెట్టుకోండి. మంగళవారం రోజున ముష్టివారికి ఇచ్చి, దాంతోపాటు ఇందాక చెప్పుకున్నట్టుగా కాయిన్స్ నీళ్ళలో తడుపుకొని ఒక 7గురికి ఇవ్వండి. 7 కాయిన్స్ తీసుకోండి, నీళ్ళలో తడుపుకోండి. సాంబార్ అన్నం వాళ్ళకి ఇవ్వండి, ఒక కాయిన్ ఇవ్వండి. ఒక సాంబార్ అన్నం ప్యాకెట్ ఒకళ్ళకి ఇవ్వండి, ఒక కాయిన్ ఇవ్వండి. లేదా ముద్దపప్పు ఏదైనా సరే తినటానికి. ఇక్కడ మనం కేవలం ముష్టి వాళ్ళకి ఇస్తున్నాము అంటే ముష్టి వాళ్ళకి ఇస్తున్నాము, ఏదో ఇంట్లో ఉన్నది ఏది ఉంటే అది పడేద్దాం అనుకోవడం కాదు. అక్కడ గ్రహాల రూపంలో వాళ్ళని చూస్తున్నాం మనం. ఎందుకు అంటే కొంతమంది కందులు దానం చేయండి, పెసలు దానం చేయమని చెప్తూ ఉంటారు.
అవును.
కానీ అవి దానం చేయడం ద్వారా వాటి ద్వారా వచ్చేటువంటి దక్షిణ జేబులో పెట్టుకుని ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ కొంతమంది పురోహితులు ఆ ధాన్యాన్ని వాడటం లేదు. ఇక్కడ మన కళ్ళ ముందు వాళ్ళ ఆకలి తీరుతుంది కదా, అంటే గ్రహాల రూపంలో వాళ్ళ రూపంలో ఆకలి తీర్చుకుంటున్నప్పుడు మనకి తప్పనిసరిగా ఫలితం కనపడుతుంది కదా. అతి తొందరగా రిజల్ట్ కనబడేటువంటి చిన్న చిన్న పరిహారాలు మనం చెప్తున్నవి కూడా పెద్ద కష్టతరమైనటువంటివి కాదు, ఇంట్లో చేసుకునేటువంటి పరిహారాలే.
అవును.
ఇవి చేయడం ద్వారా తప్పనిసరిగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇచ్చిన వారానికి ఇవ్వని వారానికి తేడా కనపడుతుంది తప్పనిసరిగా.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారి గురించి అలాగే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.